Hi friends, welcome back to my channel Amani daily life. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ vlog అయితే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో సెకండ్ డే రోజు vlog. అందరం అయితే రెడీ అయ్యాము. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. picnic వెళ్తున్నామండి గోదావరికి. వాటర్ ఉంటాయి అక్కడ. వాటర్లోనైతే కొద్దిసేపు అయితే అలా ఎంజాయ్ చేద్దామనేసి ఫ్యామిలీతో మొత్తం వెళ్తూ ఉన్నాము. వంట అయితే ప్రిపేర్ చేసుకున్నాము ఇంటి దగ్గరే. చికెన్ కర్రీ అండ్ రైస్ వండుకున్నాము. అక్కడే తినేసి వద్దామనేసి. మేము విలేజ్లోకి ఎప్పుడైనా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా మామయ్య గారు అయితే బయటికి తీసుకువెళ్తారు. ఎప్పుడు వెళ్ళినా కూడా చాలా బాగా అనిపిస్తుంది ఫ్యామిలీ అంతా కూడా బయటికి వెళ్తుంటే. ఇక్కడైతే అందరం కూడా రెడీ అయ్యాము. మా చిట్టి పాప అయితే మా రిలేటివ్స్ అమ్మాయి అక్కడ కూర్చుంది కదా, వాళ్ళిద్దరైతే చక్కగా ఆడుకుంటున్నారు. అలాగే మేమైతే బయలుదేరుతున్నాము. మార్నింగే వెళ్దాం అనుకున్నాం కానీ కొద్దిగా లేట్ అయింది. అందరం ఇక రెడీ అయ్యేసరికి, వంట ప్రిపేర్ చేసేసరికి అయితే ఆఫ్టర్నూన్ అయ్యింది. 12 o'clock అలా అయ్యింది. బయలుదేరుతున్నాము కార్లో. తెలిసిన అబ్బాయిది కారు. వెళ్తూ ఉన్నాము. మా చిన్న చిట్టి పాప అయితే పడుకుంది. పెద్ద పాప అయితే పడుకోలేదు, లేచే ఉంది. ఆఫ్టర్నూన్ అయితే చాలు మా చిన్న చిట్టి పాప అయితే చక్కగా పడుకుంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే లేచింది చక్కగా. ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుకుంది. దగ్గరే ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది అంతే. మేము వెళ్ళేసరికి అయితే 12:31 అలా అయింది టైము. మా ఆడపడుచులు, మా అత్తమ్మ, మామయ్య, మరిది గారు, అలాగే మా రిలేటివ్స్ అమ్మాయి, మా చిట్టి పాపలు, మా వారు అందరం కూడా వెళ్తున్నాము. చాలా మంచిగా అనిపించింది. అలాగే మా బాబాయ్, పిన్ని వాళ్ళు కూడా వస్తున్నారు. ఎక్కడికైనా వెళ్తేనైతే ఫ్యామిలీతోని చాలా బాగా అనిపిస్తుంది కదండి. మీరు కూడా ఇలా ఫ్యామిలీతో ఎప్పుడైనా బయటికి వెళ్ళారా? కామెంట్ చేయండి. చూడండి, మా ఆడపడుచు అండ్ మా అత్తమ్మ అయితే హాయ్ చెప్తూ ఉన్నారు. చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తూ ఉన్నారు. ప్లీజ్ అండి, ఎవరైనా కనుక కొత్తగా ఛానల్ని చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మా చిన్న చిట్టి పాప అయితే ముందు కూర్చుంది మా చిన్న ఆడపడుచు దగ్గర. చక్కగా కూర్చొని అన్నీ చూస్తుంది. ముందే కూర్చుంటా అన్నది, అందుకనేసి తననైతే ముందు కూర్చోబెట్టాము. చక్కగా అన్నీ చూస్తుంది కదా అనేసి చాలా బాగా అనిపించిందండి. మేమైతే వెనకాల మంచిగా ముచ్చటైతే పెట్టుకుంటున్నాం, అత్తమ్మ, నేను, మా ఆడపడుచు. చక్కగా మా ఆడపడుచు వాళ్ళ కొడుకు చూడండి వెనకాల చక్కగా నిల్చొని కెమెరా వైపే చక్కగా చూస్తూ ఉన్నాడు మంచిగా. పిల్లలకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఎటైనా బయటికి వెళ్తే. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి ఫ్యామిలీ మొత్తం కూడా బయటికి ఇలా వెళ్తూ ఉంటే. ఎప్పుడు వెళ్ళినా కూడా మేమైతే బయటకైతే వెళ్తాము ఇలా picnic.
మా చిన్న చిట్టి పాప అయితే పడుకోనే ఉంది. పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అయితే కొద్దిసేపు ఆగాము. వాళ్ళైతే వచ్చారు. ఒకటి కారు అండ్ ఆటో కూడా తీసుకువెళ్ళాము, ఎందుకంటే ఒకటే దాంట్లో పట్టం కదా అనేసి ఆటోలో మామయ్య గారు, మా వారు, అలాగే బాబాయ్, పిన్ని, మరిది గారు వీళ్ళంతా కూడా ఆటోలో వస్తున్నారు వెనకాల. మేమైతే వెళ్తూ ఉన్నాము, ముందు వెళ్తూ ఉన్నాము. కొద్దిగా ఎండగానే ఉండే, బాగా చలి ఏం లేకుండే, అందుకే వెళ్దాం అనుకున్నాము. ఇక్కడైతే దిగేసాము. చూడండి, ఊరి చివరన ఉంది గోదావరి. ఇదైతే చాలా వాటర్ ఉన్నాయి. వాటర్ తక్కువగా ఉన్న దాంట్లోకి అయితే మేము వెళ్ళాము, ఎందుకంటే పిల్లలు కూడా ఉన్నారు కదా, పిల్లలు చక్కగా ఆడుకోవడానికి అనేసి. చాలా పెద్దగా ఉందండి గోదావరి. ఊరికి చివరిలోనైతే ఉంది. ఊరు దాటిన తర్వాత అక్కడ బోట్ ఉంది చూడండి, దాంట్లోనైతే వెళ్ళాము మేము. చాలా హ్యాపీగా అనిపించిందండి, చాలా ఎంజాయ్ చేసాము మేమైతే పిల్లలతో. మేము కొద్దిగా మా చిన్న చిట్టి పాప అయితే ఏడ్చేసింది, ఎందుకంటే ఫస్ట్ టైం కదా తను వాటర్ని చూడడం, అందుకనేసి కొంచెం అయితే ఏడ్చింది. నేనైతే పట్టుకొని ఉన్నాను. ఇక్కడైతే మా ఆడపడుచు వాళ్ళందరూ హాయ్ చెప్తూ ఉన్నారు. మా పెద్ద పాప అయితే చక్కగా నడిచిందండి అక్కడికి వెళ్ళినప్పుడు, చాలా బాగా నడిచింది. ఎత్తుకోమని అస్సలు చెప్పలేదు, మంచిగా నడిచింది. మా చిన్న చిట్టి పాప అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత లేచింది. ఇక్కడైతే నడుస్తూ ఉన్నాము, అటు చివరన వెళ్తూ ఉన్నాము. ముందైతే వాటర్ చాలా ఎక్కువగా ఉండే, అందుకనేసి మళ్ళీ పిల్లలు కూడా ఉన్నారు కదా, ముందైతే ఇబ్బంది అవుతుంది కదా, మళ్ళీ వాటర్ ఎక్కువగా ఉన్న దాంట్లోకి అయితే వెళ్ళకూడదు అనేసి వాటర్ చాలా తక్కువగా ఉన్న దాంట్లోకి అయితే మేము వెళ్ళాము. వెళ్తూ ఉన్నాము. ఇక్కడైతే మొత్తం కూడా ఇసుక ఉంది, చూడండి ఇసుక ఉంది. ఇప్పుడైతే సమ్మర్ కాదు కదా, అందుకనేసి కొంచెం అయితే ఎండ ఉండి అంతే. సమ్మర్ అయితే ఇసుక చాలా కాలుతుంది కాళ్ళకి. ఇసుక అయితే బాగా వేడి ఏం లేదు, తక్కువగానే వేడి ఉండే. ఇక్కడ చూడండి అన్నీ కూడా తీసుకొస్తున్నారు, వాటర్ can తీసుకొచ్చారు. మా చిన్న చిట్టి పాప, మా పెద్ద చిట్టి పాప చూడండి చక్కగా నడుస్తుంది. ఇసుకలో కూడా చక్కగా నడిచింది, అస్సలు ఎత్తుకోమనలేదు మంచిగా. మేమైతే ఇక్కడ బోట్ అయితే ఎక్కుతున్నాము. చాలా బాగా అనిపించింది మాకు. ఇంకొక సైడ్ కూడా ఉందండి, అటు సైడ్ మాకు దగ్గరలో కూడా ఉంది. ఇలా ప్రాజెక్ట్ అయితే ఉంది. అటు నేను మళ్ళీ వెళ్ళినప్పుడైతే అక్కడికి వెళ్ళినప్పుడు, మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అటు సైడ్ వెళ్తే కనుక అక్కడ అయితే వీడియో తీస్తాను, అది కూడా పెడతాను. అక్కడ కూడా చాలా బాగుంటుంది, ఇక్కడ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడికి ఎప్పుడు రాలేదు నేను, ఇదే ఫస్ట్ టైం రావడము. మా వారైతే అక్కడ వీడియో తీస్తారు. ఇక్కడ ఈ తమ్ముడైతే వీడియో తీస్తున్నారు కదా, ఈ తమ్ముడైతే తెలిసిన తమ్ముడు, చాలా మంచివాడు.
ఇక్కడైతే అందరూ కూడా హాయ్ చెప్తున్నారు. చూడండి, ఇక్కడైతే మేము ఎక్కాము. చాలా బాగా అనిపించింది నాకైతే. మా చిన్న చిట్టి పాప చూడండి చక్కగా చూస్తుంది. ఫస్ట్ టైం చూస్తుంది వాటర్ని, వాటర్ వంకే చూస్తుంది. మా పెద్ద పాప అయితే చాలా చక్కగా నిల్చుంది నా దగ్గరే. నేనైతే అక్కడ పైన కూర్చున్నాను. బోట్ పైన ఒక స్టిక్ లాగా ఇలా పెట్టారు, అక్కడైతే కూర్చున్నాను పిల్లల్ని పట్టుకొని. అన్నీ చూస్తారు కదా అనేసి. వాటర్ అయితే ఇక్కడ ఫస్ట్ వాటర్ అయితే చాలా బాగా ఉండే. కొంచెం అయితే ఎండ ఉంది, అంత చలి ఏం అనిపించలేదు వాటర్లో దిగినా కూడా. కొంచెం ఎండ ఉంది కదా అనేసి ఆ రోజైతే ప్లాన్ చేసుకున్నాం వెళ్దామనేసి. ఇక్కడైతే ఫస్ట్లో వాటర్ అయితే బాగున్నాయి, లోతుగా ఉన్నాయి ఫస్ట్. అందుకే మేము ఫస్ట్ అయితే ఆగలేదు. అటు సైడ్ లాస్ట్లో చివర్లోకి వెళ్ళాము. అక్కడ వాటర్ తక్కువగా ఉండే మంచిగా. ఇదైతే గోదావరి చాలా పెద్దగా ఉంది. చూడండి వాటర్ అయితే చాలా ఉన్నాయి. మంచిగా అనిపించింది ఫ్యామిలీతో అంతా బయటికి వెళ్తుంటే చాలా హ్యాపీగా అనిపించిందండి నాకైతే. మంచిగా ఇలా బయటికి వెళ్తే ఫ్యామిలీతోటి. మా చిన్న చిట్టి పాపలు అయితే చక్కగా చూస్తున్నారు మంచిగా. చూడండి మా వారైతే వీడియో తీస్తున్నారు, హాయ్ చెప్పమంటున్నారు.
దిస్తాయి. పట్టుకో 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 పట్టుకో, తలుగుతుంది. గీత అన్నాయి. ఇగో మళ్ళీ దించిన పడవ వెళ్ళిపోతుంది. మళ్ళీ దించిన పడవ వెళ్ళిపోతుంది. ఇగో అందరూ ఇట్లా నడుచుకుంటూ వస్తున్నారు. పడవ మాత్రం వెళ్ళిపోతుంది. ఆ?
నడవండి, నడవండి. ఏమవుతుంది? ఏ, ఇలా స్నానం చేయొచ్చు. ఏ, చెప్పులు పట్టుకోండి. లేదా ఆమెను దించావు, ఒకసారి దించు. నడిపి కొద్దిగా, ఏం కాదు. తక్కువనే నీళ్ళు. ఇక్కడ దూసేక బా పానీ. తెక్కడ అద్ది ఖాయ్ మరి పానీ. గ్యాద్, గ్యాద్, గెత్త, గెత్త. గెత్త దూసే వస్తే గెత్త నాకు పానీ అయితే. అవి అక్క లోతున్నది కొద్దిగా, అక్కడనే చేద్దాం ఇక. అరే, తెక్కడ రోత హాయ్ రే పానీ. తెక్కడ పని అది ఖాయ్ రే మరి. అన్నం తింటే కుదరదు. స్నానం చేసిన తర్వాత ఇగో ఇక్కడ కూర్చొని అన్నం తినుడు, ఆ పైన కాదు, ఇక్కడనే. తీసిన, తీసిన.
చెప్పులు.
రా, రా, రండి. మన ఉమ్మల దిగుదామా? ఏయ్. అగో ఉమ్మ చూడు, ఉమ్మ చూడు. అంతా ఉమ్మ ఉంది కదా.
మనకే ఒడ్డు జతాన్ని ఇంగేసిండు.
ఏయ్, ఇది చూడురా.
గటు చూడు, ఇగో గిటు ఫోటో ఆడ ఎగురుతాడు.
ఫోటో.
తీస్తాను, తీస్తాను.
బాయ్ చెప్పు. బాయ్.
విన్సీ చెప్పు బాయ్.
అక్క స్టార్ట్ చేయవు ఇక మనం వద్దా?
విన్సీ తల్లి, నా మీద ఇసిరాకు, నువ్వే ఆడుకో.
ఇట్లా ఆడరా ఇక.
అర్రే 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 అర్రే. ఈ ప్రాణహిత నది నాగ్పూర్ టు భద్రాచలం. అరే నేను తాగక.
నీళ్ళు తాగాకు, దగ్గొస్తుంది.
అగో ఈడో ఇగో. ఇగో అరే అరే ఏనాడు వస్తుంది.
నోట్లో పోసుకోకు.
కొట్టురా, ఇట్లా కొట్టు. అరే ఇక ఇలా చలి పెడుతురా జలకి. అరే వినోద్ కొట్టురా. అరే ఇక్కడ పందెక్కుతాయి, అక్కడ ఎక్కువ ఉంటాయి కాబట్టి
గంత దూరం పోతాండు, గంత దూరం ఎందుకు పోతాండు గిన్నె ఉండక.
మీరు నీళ్ళు అయినా ఇంకేది.
నీళ్ళు అయినాయి అక్కడ, చాలు చిన్నపిల్లలకు అది చలివే. బాబాయ్ మీరు దిగరా?
దిగిన
దిగిందా?
దిగిన.
విన్సీ అటు అద్దురా, ఇట్రా
అరే ఈయన అద్దరు రావాలి.
ఇట్రా విన్సీ ఇట్రా.
నాటకాలకయ్యా, ఏయ్ నాటకాలకయ్యా. చల్.
పొడి పొడి చేస్తుందా? నిల్చో నిల్చో నిల్చో. అక్క బుట్టు బుట్టు కొట్టు ఇట్లా వాటిని కొట్టు. కొడతావా?
ఇన్నే ఉండు, ఇన్నే ఉండు విన్స్ కన్నా, ఇన్నే ఉండు. చెల్లెతో ఆడుకో, చెల్లె ఆడుతాను.
అరే
ఇటు చూడు.
అమ్మకే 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 కొట్టు కొట్టు కొట్టు.
నీళ్ళ కొట్టు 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 కొట్టు, నీళ్ళ కొట్టురా.
ఇక్కడ కొడతావా?
చూడండి, మా పెద్ద పాప అయితే వాటర్లో చక్కగా ఆడుకుంటుంది. అక్కడ కొన్ని వాటర్ ఉండే, అందుకనేసి మా మామయ్య గారు అయితే ఇసుక కింద ఉంటుంది కదా, దాన్ని అయితే తీస్తూ ఉన్నారు. కొంచెం అలా లోతు చేస్తే కొన్ని వాటర్ ఎక్కువగా ఉంటాయి కదా అక్కడ అనేసి మామయ్య గారు అయితే తీస్తూ ఉన్నారు ఇసుకని. మా చిన్న చిట్టి పాప చూడండి, వాటర్లో దించితేనైతే అస్సలు ఉండలేదు. అందుకనేసి మా వారైతే అలా ఎత్తుకుంటున్నారు. నేనైతే ఇందాక తనని ఎత్తుకొని ఉన్నాను, ఎందుకంటే మళ్ళీ కొంచెం జలుబు చేస్తుంది అనేసి తననైతే ఎక్కువగా వాటర్లో దింపలేదు. మా పెద్ద పాప అయితే చక్కగా ఆడుకుందండి, చాలా ఎంజాయ్ చేసింది. ఇక్కడ మా మరిది గారు అయితే ఫోటో తీస్తూ ఉన్నారు మమ్మల్ని అయితే. నేను అక్కడ కూర్చొని ఉన్నాను పక్కన మా చిన్న పాపని ఎత్తుకొని. మా పెద్ద పాప కూడా చక్కగా ఆడుకుంటుంది, మంచిగా మంచిగా అనిపించిందండి, చాలా బాగా అనిపించింది వాటర్లోకి వెళ్తేనైతే.
దోశలు మోగితే దోషం లేదు తాగొచ్చు అన్నారు. అప్పుడు ఈ మడుగులు నీళ్ళు లాగుండే బోరింగ్ లెక్క మడుగులు ఇంకా గీ రోట కాదు ఇంకా బాగా మేమైతే గోదావరి రోడ్డు పని తిట్టు ఎక్కడ అటు అటు దింపి చేయాలి. అరే అరే అనకు అరే అంటే మళ్ళీ పోనీ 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 పోనీ.
నిల్చో నిల్చో నిల్చో. ఉమా ఉమా కొట్టు, ఉమా కొట్టు, ఇగో ఉమా కొట్టు, ఉమా కొట్టు.
తెలిసి
ఉస్కే మీద ఆడుకో, ఉస్కే
ఇక్కడే ఆగైతే
ఏం కదా అలా
చలో బర్రు. నీకు లైసెన్స్ వచ్చిందా శ్రీకాంత్? మాయ పరేషన్ అవుతలేదా? మాయ పరేషన్ అవుతలేదా? ఫస్ట్ టైం ఒక అమ్మాయితో ఇట్లున్నాను పెళ్లి కాకముందు.
ఎక్కడన్నా గిసేనా గిట్ల పక్కన
ఈ నీళ్ళు కావాలి. ఏమత్తలేదు, పైనుండే వస్తానా ఇప్పుడైతే, పైన ఎవ్వరు లేరు.
ఇక డానీ రైట్ ఓకే. ఇక ఫోటోలు తీయవే కాక కల్లా. దున్రా.
చేతులు పట్టుకోవాలి, ఫోటో ఒకటి.
మీ చేతులు పట్టుకున్నాను
ఇటు డబ్బులు పడతానాయా?
ఇట్లా అన్నయ్య దగ్గర.
ఇటు రావాలి పడువా. ఓ ప్రకాష్ అక్కడ దాకా వస్తాందా?
ఇయ్యవే గలది దండం పెడతా.
ఒక 1 అవర్ అలా ఆడుకున్నాము వాటర్లోనైతే. ఆడుకున్న తర్వాత అయితే చూడండి కొన్ని ఫొటోస్ అయితే దిగాము దాంట్లో Family మొత్తం కూడా. అక్కడైతే ఫస్ట్లో Amani daily life subscribe చేసుకోండి అని చెప్పారు Family మొత్తం కూడా. తర్వాత మేము తీసుకెళ్ళిన లంచ్ అక్కడే చేసేసాము, చాలా బాగా అనిపించింది. కొన్ని బట్టలు కూడా తీసుకెళ్ళాము, కాకపోతే మళ్ళీ అక్కడ ఇసుకలో కూర్చుండేసరికి అయితే మొత్తం కూడా ఆరిపోయాయి, అందుకనేసి అయితే చేంజ్ చేసుకోలేదండి. తర్వాత అన్నం అయితే తిన్నాము. మా చిన్న చిట్టి పాప చూడండి చక్కగా చూస్తుంది. నేనైతే ఎత్తుకొని అక్కడ కూర్చున్నాను ఇసుకలో. బాగా ఎండలేదు కాబట్టి ఇసుక ఏమంత వేడిగా లేకుండే, కొంచెమే ఎండ ఉండే, ఇసుక బాగా వేడి లేకుండే కాబట్టి అక్కడైతే
మర్రే కేసి మార్ కేసి మార్ మార్
కొట్టు కొట్టు.
కూర్చున్నాము. మా మరిది గారు చూడండి మా చిన్న చిట్టి పాప ఒళ్ళో పడుకుంటున్నారు చక్కగా.
ఇగో డిషుమ్ చేయి, డిషుమ్ చేయి, కొట్టు కొట్టు డిష్ కొట్టు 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 కొట్టు.
టీ షర్ట్ వేసుకున్నాడేనా?
మంచిగా ఆడుకున్నావా? సూపర్ ఉంది కదా. నువ్వు ఆన్సీ.
వచ్చిందా?
ఎక్కడ దగ్గర ఎవరు పడుతుంది?
చూడండి, అందరు చూడండి.
గిద్ది మామయ్య అట్లా సెల్ఫీ కొట్టబడి.
ఇక్కడ చూడు డేని.
కొట్టు.
మేము ఎప్పుడు ఇప్పుడు ఆయన మేము అందరం
మరి.
నడమ నడమ
ఏమైందిరా నీకేమైంది?
నువ్వు ఒక్కనే ఏడుస్తున్నావు తప్ప.
ఎవరు?
కావాలి మమ్మీ, ఆగే మమ్మీ. కావాలి.
నిల్చో.
ఒక 3 అవర్స్ అలా ఉన్నాము అక్కడ. మేము వచ్చేసరికి అయితే ఇంటికి వెళ్ళేసరికి 4 o'clock అయ్యింది. బోట్లోనైతే ఎక్కేసి ఇటు సైడ్ అయితే వచ్చేసాము. మేము వెళ్ళింది అయితే అటు సైడ్ వెళ్ళాము. వెళ్ళి మళ్ళీ ఇక్కడికి అయితే వచ్చేసాము. చాలా బాగా అనిపించిందండి, చాలా ఎంజాయ్ చేసాము. ఫ్యామిలీతో బయటికి వెళ్తేనైతే చాలా హ్యాపీగా ఉంటుంది, మెమోరీస్ అన్నీ కూడా. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్యామిలీ అంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తూ ఉన్నారు. Please supporting me. Thank you for watching. Bye.